రెండవ పట్టణ సీఐగా మేడా శ్రీనివాసరావు బాధ్యతలు స్వీకరించారు. ఐజీ ఉత్తర్వుల మేరకు రెండో పట్టణ ఇన్స్పెక్టర్గా బాధ్యతలు స్వీకరించడం జరిగిందని జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ సూచనలు పాటిస్తూ పోలీస్ స్టేషన్ పరిధిలో ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు, సంఘటనలు జరగకుండా బందోబస్తు నిర్వహిస్తామని శ్రీనివాసరావు తెలిపారు.
యావదేవ దేవతా బ్రాహ్మణ సంతి ధనం ధాన్యం బహుతరం యజమాన్యాः నూతన కార్యత్వం సర్వత్రా విజయం పరంపరాదురస్తు. శ్రీ గోవిందనామ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి అనుగ్రహ కటాక్ష ఫలసిద్ధిరస్తు. సర్వత్రా విజయం పరంపరాదురస్తు. బ్రహ్మంగారి మఠం సార్, కందిమల్లయ్య కడప జిల్లా. ధనం ధాన్యం సర్వత్రా విజయం వీరబ్రహ్మేంద్ర స్వామి అనుగ్రహ కటాక్ష ఫలసిద్ధిరస్తు. తథాస్తు. సర్వశత్రు పీడా పరిహరస్తు. తథాస్తు.
ప్రధానంగా ప్రభుత్వం గంజాయి, మత్తు పదార్థాలపై నిఘా పెట్టిందని, టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఎలాంటి అమ్మకాలు జరిగినా వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు. మహిళలకు పూర్తి స్థాయిలో భద్రత కల్పిస్తామని చెప్పారు.
ఒంగోలు టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడాను నమస్కారం. మన గుంటూరు రేంజి ఐజీ గారి యొక్క ఉత్తర్వుల మేరకు నిన్న టూ టౌన్ పోలీస్ స్టేషన్ యొక్క ఇన్ఛార్జిగా ఛార్జీ తీసుకోవడం జరిగింది. తదనంతరం ఎస్పీ గారిని కూడా కలిసేసి ఎస్పీ గారు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ కూడాను రిసీవ్ చేసుకున్నాను. మరి ముఖ్యంగా మన పోలీస్ స్టేషన్ పరిధిలో మరియు మన ప్రభుత్వం తీసుకున్నటువంటి పాలసీలో ముఖ్యమైన ఏంటి అంటే గంజాయిని నిర్మూలించడం, యూటీజీని కంట్రోల్ చేయడం, మహిళలకు భద్రత కల్పించడం, చట్టాల పట్ల ప్రజల్ని అప్రమత్తం చేయటం, విజిబుల్ పోలీసింగ్తో పాటు పోలీసింగ్ యొక్క ఇమేజ్ని పెంచడం, ఇది మన ప్రభుత్వం యొక్క ఎజెండాగా ఉంది. కాబట్టి దీనికి అహర్నిశలు కృషి చేస్తానని చెప్పి ప్రజలందరూ కూడా తెలియపరుస్తున్నాను.